బ్రో, దేవరా ఎట్లా ఉంది?
చాలా బాగుంది, సూపర్. మొత్తం ఫుల్ మీల్స్ పెట్టిండు. మేము ఊర మాస్ మూవీ ఎక్స్పెక్ట్ చేసుకొని పోయినాం. 6 ఏళ్ళు వెయిట్ చేసినందుకు వర్త్ the wait. చాలా బాగుంది మూవీ.
ఫస్ట్ హాఫ్ బాగుందా, సెకండ్ హాఫ్ బాగుందా?
సినిమా మొత్తం బాగుందండి. ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ తేడా ఏం లేదు, మొత్తం ఊర మాస్. టైగర్ ఉన్నాడంటే ఆయన కోసం పోవచ్చు అంతే. ఇంకా సినిమా
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ Anirudh ఎలా ఇచ్చారు?
దొమ్మలు అదిరినాయి లోపల మొత్తం.
సాంగ్స్ కి ఎన్టీఆర్ డాన్స్ ఎలా అనిపించింది?
ఎన్టీఆర్ డాన్స్,
ఆయుధ పూజకి డాన్స్ ఎలా అనిపించింది?
ఎన్టీఆర్ డాన్స్ మీరు కొత్తగా అడిగే అవసరం లేదు. ఎప్పుడైనా ఆయన స్క్రీన్ మీద ఉన్నాడంటే మనకు మంచిగా I feast అది. ఎన్టీఆర్ కూడా చాలా
యాక్షన్ కొంచెం గట్టిగా ఉన్నట్టు అనిపించింది కదా, మీకు ఎలా అనిపించింది?
Action main stream action movie అది. అడిగితే యాక్షన్ డ్రామా అని చెప్పొచ్చు. యాక్షన్ డ్రామా రెండు ఈక్వల్ ప్రపోర్షన్స్ లో మంచిగా మేనేజ్ చేసినారు. బాగుంది మూవీ.
ఎంత కలెక్ట్ చేస్తుంది ఇండియా వైడ్? ఒక 1000 కోట్లు కలెక్ట్ చేస్తా.
కలెక్షన్ల గురించి మమ్మల్ని అడిగితే మేము చెప్పలేం, కానీ సినిమా అయితే చాలా బాగుంది.
కొరటాల గారు మాస్ కంబ్యాక్ ఇచ్చారా?
తప్పకుండా. ఆచార్య తర్వాత ఆయన మంచిగా టైం తీసుకొని స్క్రిప్ట్ రాసుకొని చాలా గట్టి కంబ్యాక్ ఇచ్చిండు. డే వన్ రికార్డులు తిరిగేస్తుంది పక్కా దేవరా. చూద్దాం, హోప్ఫుల్లీ మంచి కలెక్షన్.
రాజమౌళి మిత్ బ్రేక్ చేసినట్టే ఎన్టీఆర్?
తప్పకుండా. రాజమౌళి మిత్తేంది, రాజమౌళి మిత్తేంటి
రాజమౌళితో సినిమా చేస్తే నెక్స్ట్ సినిమా ఫ్లాప్ అవుతుంది.
ఇక లేదా, అయిపోయింది, అది అయిపోయింది.
సూపర్ హిట్ అంటారు అయితే?
సూపర్ బ్లాక్ బస్టర్ అండి, సూపర్ హిట్.